J M R ప్రేక్షకులకు గుడ్ మార్నింగ్. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంట్లో ఉన్న చీపురు చీపురు ఎక్కడ మనం పెట్టాలి, ఎక్కడ పెడితే మనకి అదృష్టం కలిసి వస్తుంది అనే విషయం మీద మనం మాట్లాడుకుందాం. చీపుర్లు చాలామంది ఏంటంటే ఈశాన్య మూలలో పెట్టాలనుకుంటారు చాలామంది, అది తప్పండి. ఎందుకంటే ఈశాన్య మూలలో ఇప్పుడు కూడా దేవుడి పటము, దేవుడి పూజ రూము అవన్నీ వస్తే కనుక అక్కడ పెట్టకూడదు. ఇల్లంతా ఊడ్చిన చీపురి ఎక్కడ పెట్టుకోవాలంటే వాయు మూలలో పెట్టుకోవాలి. లేకపోతే మనం ఆగ్నేయ మూలలో కిచెన్ పక్కన కిచెన్లో ఒక మూలలో పెట్టుకోవాలి. అంటే బాల్కనీ, కిచెన్లో బాల్కనీ ఉంటుంది కదా, ఆ బాల్కనీ యూటిలిటీ యూటిలిటీ ప్లేస్లో మనం మనం బాల్కనీలోని చీపుర్ని పెట్టుకోవాలి. లేదు అనుకుంటే మనం ఇంకొక ఇంకొక విషయం వచ్చేపట్లో కిచెన్లో ఒకసారి దానికి సపరేట్ ప్లేస్ పెట్టుకుంటాము. మనకి అడ్డు లేని ప్లేస్, మనకి ఇబ్బంది లేని ప్లేస్లో కిచెన్లో నైరుతి మూలలో పెట్టుకోవాలి. నైరుతి మూల అంటే మన కబ్బోర్డ్ పక్కన పెట్టుకోవాలి చీపుర్ని, డోర్ వెనకాల పెట్టుకోవాలి, డోర్ వెనకాల కూడా పెట్టుకోవచ్చు. అంటే మన ఇల్లు ఊడ్చిన చీపురి మనకి మనకి ఎదురు రాకూడదు, మనకి మనకి ఎదురుగా మనం తగలకూడదు. మన ఇల్లు మనం ఊడ్చే టైంలోనే బయట రావాలి, మనం తీ తీయాలి మనం బయట దాన్ని. అంతేగాని చాలామంది చీపురు ఊడ్చేసి ఎక్కడ పడితే మంచం కింద పడేయటము, రకరకాలుగా పడేయటము, ఇంటి ఎదురుగా పడేయటము, రకరకాలు చేస్తూ ఉంటారు. కానీ అలాంటి పనులు ఎప్పుడు చేయబాకండి. చీపురి చాలా ఉత్తమమైన పని చేస్తుంది. ఎందుకంటే శుభ్రం క్లీన్ చేస్తుంది. క్లీనింగ్ అయిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒక మూలన జాగ్రత్త పెట్టుకోవాలి. కిచెన్లో అయితే అనుకూలంగా ఉంటుంది, ఆడవాళ్ళకి అనుకూలంగా కిచెన్లో అంటే ఆ మూలన దొరుకుద్ది కనుక అక్కడ ఒక ప్లేస్ పెట్టుకుంటారు. ప్రతి ఇంట్లో ఒక చీపురు పెట్టుకునే ప్లేస్ ఒకటి ఉంటుంది, అక్కడ పెట్టుకుంటేనే శ్రేయస్కరం. అంతేగాని ఈశాన్య మూలలో కానీ, నైరుతి మాస్టర్ బెడ్ నైరుతి మూలలో కానీ, అలాగే చిల్డ్రన్ బెడ్ వాయు మూలలో కానీ ఎక్కడ పెట్టకూడదండి. బాల్కనీ స్పేస్లో స్వీపర్ని మనం పెట్టుకోవాలి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నోళ్ళు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నోళ్ళు ఏంటంటే మనం కిచెన్లో ఒక డోర్ వెనకాల మనం చీపురు పెట్టుకుంటే మంచి ఫలితాలు పొందుతాము. చాలా మంచి అనుకూలమైన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను కనుక మంచి ఫలితాలు పొందుతారని వాస్తుపరంగా తెలియజేస్తున్నాను నేను.